సంతాపన సభ పెట్టి నన్నే నన్నే ఇన్వైట్ చేశారు నా సంతాపన సభకి. పిచ్చి అంతా పిచ్చి పిచ్చిగా ఉందంట చూడండి. అరే రెండు సిక్స్లు సిక్స్ రా, ఒక్క బాల్లో ఆరురా. అరే ఒక్క బాల్లో సిక్స్ కొట్టాలరా.
Impact player with no impact.
అరే ఇదే కాదు, ఇది ఎగరలా పోతుంది.
పిసకట్లేదు రా, పట్టుకున్నా మెత్తగానే.
ఇప్పుడు బయట పెడితే కుక్కలు తినేస్తాయేమో.
ఎగురుతుంది ఎగురుతుంది. టీం మారేవా లేదా? నేను రెండు సార్లు ఓడిపోయాను రా.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు కొంచెం త్వరగా లేచాను. ఎంత త్వరగా లేచినా సరే ఎండ చూడండి ఎలా వస్తుందో అప్పుడే. ఎందుకు త్వరగా లేచాను అంటే నిన్న ఫుల్ బాడీ చెకప్ చేయించాం నేను వలీగా, రిజల్ట్స్ వచ్చినాయి. ఆ రిజల్ట్స్ చూసి భయం వేసి కొంచెం త్వరగా లేచి ఏమైనా కొత్త డై డైలీ రొటీన్ మార్చాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. చూద్దాం అది ఏం జరిగిద్ది అనేది. ప్రస్తుతానికైతే బయట తక్కువ తిని ఇంట్లో మాత్రమే కుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి ఏమైనా తెచ్చుకోవాలి వండుకోవడానికి. ఆ రిజల్ట్స్ చెప్తాను. డాక్టర్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఏంటి అనేది. కుదిరితే Instagram లో నాకు ఏమన్నా సజెస్ట్ చేయండి. దాని తర్వాత మా ఫ్రెండ్స్ నా కోసం సంతార్పణ సభ ఒకటి అరేంజ్ చేశారు. ఎలాగో షెడ్కి వెళ్ళిపోతావు షెడ్కి వెళ్ళిపోయో ఇంకేం రోజులు తెలియదని చెప్పేసి తిన్న తర్వాత అక్కడికి వెళ్ళాలి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. వీడియో చివరి వరకు చూడు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో కీరాలు తీసుకోవాలి, క్యారెట్లు అయ్యి క్యారెట్. ఇక్కడ కీరాలు బాగాలేదు, అందుకే వేరే షాప్కి వెళ్తున్నా. ఎండ మాత్రం మామూలుగా లేదు బాబోయ్. ఇక్కడ ఇంకా వర్స్ట్గా ఉన్నాయి. ఇప్పుడే మన కోసమే ఫ్రెష్ పెట్టారు. తీసేసుకున్న కూరగాయలన్నీ ఎప్పుడు తినని కూడా తీసుకున్నా. నూట డెబ్బై ఐదు రూపాయలు అయింది. ఇదే నూట డెబ్బై ఐదు రూపాయలకి అర కేజీ కూడా రాలేదు చికెన్. నిన్న చికెన్ తెచ్చుకుంటే ఒక పూటలో అయిపోయింది. ఇది ఐదు పూటలు తినొచ్చు, నాలుగు పూటలు తినొచ్చు ఈజీగా. ఇంటికి వచ్చేసాను. ఏదో పల్లెటూరుల్లో తీసేసినట్టు తీసేస్తున్నారు కరెంట్ ఇక్కడ హైదరాబాద్ లో. బీన్స్ కర్రీ వండుతున్నా, ఫస్ట్ టైము, ఎప్పుడు వండలేదు. దాంట్లోకి కీరా క్యారెట్ డైట్ మామూలుగా ఉండదు. ఇదిగోండి ఈరోజు నా లంచ్. డైలీ ఇలాగ ఉంటుందా అంటే చెప్పలేం, కానీ ఈరోజు మాత్రం ఇలా ప్లాన్ చేసాం. ఫస్ట్ టైం తింటున్నాను ఈ కర్రీ నేను. ఇంకా దీని టేస్ట్ చూస్తాను, బాగున్నా బాగోపోయినా మూసుకుని తింటా, డౌట్ లేదు. బాగానే ఉంది, ఓకే తినేచ్చు. తిని మా ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్కి వచ్చాం. ఐదు ఫ్లోర్లు ఎక్కాలి. నా ఒక్కడికే కాదు, ఈడికి కూడా పోయినాయి
చెప్పావా సక్సెస్?
పార్ట్స్ పోయినాయి. మరి ఇద్దరు వద్దంటాం కదా, తిన్నందుకే కాదులే, ఏం చేస్తాం అలాగా.
ఆయన ఏడేదో అలా చెప్తాడు, మరీ ఏం పోలేదు. కొంచెం ఏంటంటే ఆ బార్డర్లో ఉన్నాం అంతే, జాగ్రత్తలు ఉన్నాయి ఆల్రెడీ మాకు.
ఆల్రెడీ ఎప్పటి నుంచో జాగ్రత్తగా ఉంటాం కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు ఇంట్లోనే తింటాం కదా. మళ్ళీ మనం వీడియోల వరకే బయట తింటాం.
చాలా లిమిట్ అందరి మీద పోల్చుకుంటే.
ఇప్పుడు
రేపు నార్మల్గా మా వాళ్ళు దీని మీద పోల్చుకుంటే మనం తినేది చాలా నార్మల్ తెలుసా.
మరి ఆ ఎదవలు బాడీ చెకప్ చేయించుకున్నారు అనుకో అయిపోద్ది, మనం ధైర్యంగా ఉంటాం అప్పుడు.
వాళ్ళు చేయించుకుంటే మనం మనం భయపడ
మళ్ళీ నా సంతా సంతాపన సభ పెట్టి నన్నే నన్నే ఇన్వైట్ చేశారు నా సంతాపన సభకి. నా సంతాపన సభకు వచ్చాను. ఈ సంతాపన సభ స్టార్ట్ చేసింది ఈడే. వీడు చచ్చిపోతా ఎలాగో కొన్ని రోజుల్లో సంతాపన సభ పెడతాం దా అని చెప్పి తీసుకొచ్చి
కలిసి షర్ట్ వేసుకున్నారు కదా.
ఈడు వెళ్ళిపోతాడు. ఎందుకురా ఇప్పుడు దాకా నన్ను దొబ్బారు. కెమెరా ఆన్ చేయగానే ఒకడేమో తల దూకుని వస్తాను, ఒకడేమో టవల్ మార్చుకుని వస్తాడు, ఇంకోటేమో టీ షర్ట్ మార్చుకుని వస్తాను, నన్ను వెళ్ళిపోయారు. అయ్యా ఫుల్ వర్షం, ఇప్పుడు దాకా ఫుల్ ఎండ ఉందని మాట్లాడుకున్నావా, కట్ చేస్తే వర్షం. ఈ క్లై ఈ క్లైమేట్లో ఎండలో తిరిగి వర్షంలో తడిస్తే షెడ్కే. మేము క్రికెట్ ఆడడానికి వెళ్దాం అనుకున్నాం, ఎయిట్ ఓ క్లాక్ స్లాట్. ఈ వర్షం తగ్గుద్దో లేదో అప్పటికి. ఎవరో జగ్గుతో పోస్తున్నట్టే. అక్కడ చూడండి, అక్కడేమో ఫుల్ ఎండ, ఇక్కడేమో వర్షం. అదిగా చివర చూడు, పైకి అలా సన్ రైజ్ పడుతున్నాయి కిందకి. గాలి చూడండి ఎంత గాలి వచ్చేస్తుందో. రే ఏంట్రా ఇది, అది అక్కడ చూడు సుడిగుండంలాగా మొత్తం తిరుగుతుంది గాల్లో. చూడండి ఆ చెట్లు చూడండి అసలు.
చూడ, అట్నుంచి గాలి ఇటు నుంచి గాలి వచ్చేది.
రే భలే ఉందిరా కానీ వ్యూ మాత్రం.
Ooty Ooty welcome to Ooty.
Ooty Kodaikanal.
Welcome to Ooty. మొత్తం టైం చెప్పారా?
గంట సేపు వర్షం గట్టి కొట్టిన తర్వాత ఆగిపోయింది. ఒరే సుధీర్,
చెప్పు
చాలా రోజులైంది వీడియోలో కనిపించి.
చెప్పు ఏంటి చెప్పు.
పిచ్చి పిచ్చి ఎలా ఉంటది అంటావు మరి ఇప్పుడు క్రికెట్ ఆడటానికి?
పిచ్చి బాగా full out and out swing అయిపోద్ది బాగా.
అంటే ఇప్పుడు మంది ఇందాకే మన వాళ్ళు అంటున్నారు ఏంటిది బెంగళూరు పిచ్ అంట కదా, చిన్నస్వామి పిచ్ అంట కదా, వాటర్ అలా దిగిపోద్ది అంట కదా కిందకి.
నేను కామెంట్ చేయను, నేను కామెంట్ చేయను.
కామెంట్ కాదు అది, టెక్నాలజీ గురించి చెప్తున్నావు కదా.
ఆ టెక్నాలజీ అయితే మనది అదే అండర్ గ్రౌండ్ టెక్నాలజీ అసలు.
అదేనా ఇప్పుడు ఇప్పుడు ఉంది అది స్పీడ్గా వాటర్ పీల్చుకుంటుందంట. వెళ్ళాలి ఇప్పుడు ఎనిమిదింటికి, టైం వచ్చి ఆరున్నర అయింది. క్లైమేట్ అయితే బాగుంది, ఇప్పుడే వర్షం పడి అలా మొత్తం సైలెంట్ అయింది.
ఇప్పటికి నువ్వు ఏడెనిమిది మ్యాచ్లు ఓడిపోయి ఈ రోజు గెలుస్తావా చెప్పు?
అరే నా మాట నిన్ను
అట్లీస్ట్ గెలడానికి ట్రై చేయరా పోనీ. మాకు కూడా ఓడిపోయిన వాడితో ఆడాలంటే చిన్న బాధగా ఉంటుంది.
అందుకే మా టీంకి వచ్చేసావు అనుకో, నువ్వు కూడా ఓడిపోతావు.
అన్ని మూసుకొని కూర్చోవచ్చు అప్పుడు.
అది నా టీంలో ఉండు. అరే అదేంట్రా అసలు నీ అమ్మ, నా టీంలో ఎంత పెద్ద ఆటగాడు ఉన్నా సరే గెలవట్లేదురా.
ఎందుకంటే నువ్వు ఉంటావా సేమ్ టీంలో. అది ఈరోజు గెలిచి చూపించయ్యా, గెలిచి
అదే చాలా అవమానం వచ్చింది. ఎంత గెలుద్దామన్నా ఇలాంటి డైలాగులు చాలా వేసాను. మన క్రికెట్ గురించి చెప్తే, నేను ఏదో మ్యాచ్ గురించి చెప్తే కింద కామెంట్లో ఒకడు ఏం పెట్టాడు తెలుసా, అంత క్రికెట్ నాలెడ్జ్ ఉంటే ఒక మ్యాచ్ అయినా గెలిచేవా టైగర్ మాయా అన్నాడు.
అరే
అరే అదేంట్రా అక్కడ ఎలుగుబంటిలో ఉంది
అది కాదురా, ఎలుగుబంటి కాదు మనకి పావురాలు ఉంటాయి మనకి.
కాదు, అది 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 దిగు దిగు చూడు చూడు
ఎలుగుబంటి గట్ట ఏం లేదు, అదే ఏదో కవర్ అయ్యి ఉంటుంది. అది కాదు బావా, మొన్న అది కాదు బావా, నువ్వు వీడియోకి రమ్మంటేనే నిన్ను సిగ్గుతో చస్తాను, తలదించి తలెత్తాను.
కవరా ఎలుగుబంటిలా ఉంది అది.
ఆడెవడో కామెంట్లో నీ పక్కనున్నాడు బాగా ఓవర్ చేస్తున్నాడు
పెట్టాడని కామెంట్
పెట్టాడ్రా. నేను అనుకున్నాను అరే నేను సిగ్గుతో చచ్చి తలదించుకుంటే ఈడ.
ఆడు. మా నేను మా ఫ్రెండ్స్ని బతిమలాడుకుని వ్లాగ్స్లోకి తీసుకొస్తా, మీరు ఆడెవడో ఓవర్ యాక్టింగ్ చేస్తాడు, ఆడెవడో ఇది చేస్తాడు ఇంకోసారి రారు. ఆ ప్రసాద్ గారు కూడా పనికి మళ్ళీ నేను నన్ను కామెంట్లో తిడుతున్నారు, నేను రానని చెప్పేసి రావట్లా. సర్లే ఆడికి అర్థం కావట్లేదు.
ప్రసాద్ my fans ఉంటారు
లేదు నన్ను ఓవర్ యాక్టింగ్ అంటున్నారు, ఇద్దరు ముగ్గురు పెట్టారు ఈ మధ్యన, అందుకనే ఆడు ఫీల్ అయ్యాడు అనమాట ఆ విషయానికి.
అంటారు, పెడుతున్నారు, నేనే చూశాను. ఏమనిపిస్తుంది అంటే మై ఇంకో మాట అనాలంటే ఆలోచించాల్సి వస్తుంది.
ఏ పట్టించుకోకూడదు, మన వాళ్ళు ప్రేమతో పెట్టే కామెంట్లు అవన్నీ.
ఏ అదే కరెక్ట్.
సరే ఇప్పుడు
నిన్న నీకు కూడా వేసుకున్నారు కదా ఫుల్.
నేను రోజు ఎనిమిది గంటలకు చూస్తాను, నువ్వు ఎందుకు అలా పెట్టావని
కామన్. నేను మర్చిపోయాను నిన్నటి వీడియోలో, అదే మొన్న వీడియోలో రెవెన్యూ గురించి చెప్పాను నేను. అయితే అక్కడ
వచ్చేసావా?
నాకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఫుడ్ వీడియోలు పెడితే లక్ష వ్యూస్, డైలీ వ్లాగ్ పెడితే ఒక యాభై వేల మంది వస్తారు. ఇది వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు అప్పుడప్పుడు వస్తారు చూసారా, లేదా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటారు చూసారా, లేకపోతే కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం చెప్తే పాపం మన daily vloggers, daily vlogging audience అందరూ హట్ అయిపోయారు.
వాళ్ళ గురించి చెప్పింది అది. hurt అయిపోయి
అందుకని ఆ పార్ట్ కట్ చేసా, ఎడిటింగ్లో కట్ చేసాను ఆ పార్ట్.
కట్ చేసావా? మంచిది. అందరూ అదే మెసేజ్, మా నేను ఎందుకు వస్తాను మా అటెండెన్స్, నువ్వేంటి అలాగా.
అదే నా నా ఇంటెన్షన్, నా ఇంటెన్షన్ అర్థం కాలేదు, అందుకని ఇంక మొత్తానికి ఆ పార్ట్ ఎడిట్ చేసాను.
ఇప్పుడు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాక సెట్ అయిపోద్ది.
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కాబట్టి వెళ్ళి ఏమైనా కుదిరితే ఏమన్నా చిన్నగా జ్యూస్ ఏమన్నా తాగి మ్యాచ్ ఆడడానికి వెళ్దాం.
మ్యాచ్ ఆడేసి సై
ఓకే, మన ఇద్దరం టీంలో ఉందాం. ఇప్పుడే గ్రౌండ్కి వచ్చాం. ఫుల్ వర్షం పడింది కదా, పిచ్ అంతా తడిసిపోయింది. ఎలా ఉందిరా సుజన్ పిచ్?
పిచ్చి పిచ్చిగా ఉంది.
పిచ్ అంతా పిచ్చి పిచ్చిగా ఉందంట సుజన్. అరే మామూలుగా ఉండదు. ఇప్పుడు ఒక్కొక్కడికి బాల్ దూరిపోద్ది అనమాట. స్లోగా వేసిన స్పీడ్కి వెళ్తుంది. రౌండ్ ఇలా ఇది ఇక్కడ కొంచెం బాగానే ఉంది, అక్కడే కొన్ని వాటర్ ఉన్నాయి. ఇది కొంచెం వెట్టగా ఉంది కానీ ఇది కొంచెం పొడిగానే ఉంది. ఇక్కడ వాటర్ ఏం లేదురా, ఇక్కడ వాటర్ ఏం లేదురా వాళ్ళు ఇక్కడ. అంటే కొంచెం ఆట తక్కువ హడావిడి ఎక్కువ అన్నదానికి కొంచెం న్యాయం చేయాలి కదా, అందుకే ఇంత హడావిడి చేస్తున్నా. అయితే ఓడిపోదాం అనుకుంటారో వాళ్ళు నా టీంలో ఉండొచ్చురా, నన్ను వాళ్ళ టీంలో తీసుకొచ్చురా. ఎందుకంటే మన ట్రాక్ రికార్డు తెలుసు కదా, వరుసగా అన్నీ ఓడిపోవడమే. బాబు బెంగళూరు పిచ్ అనుకున్నాను కానీ ఇది చాలా వర్స్ట్గా ఉంది రే పిచ్చి.
స్విమ్మింగ్ పూల్
చూడు, ఇదిగో చూడు, ఇక్కడ కాదు, ఇదిగో చూడు.
బావా మొన్న ఎక్కడో ఇడ్లీలు తిన్నప్పుడు వచ్చింది నెయ్య.
పిచ్చి బాగాలేదు. టీమ్స్ తీసుకోండి, తెలుసు కదా నేను ఎటు ఉంటే అటు నా ఆపోజిట్ టీంలో పెట్టేసుకో.
తెలుసు అటు ఓడిపోయింది, నీకు ఆపోజిట్
ఎవరు టీం పేర్లు చెప్పలే, ఎవరెవరు టీం ఎవరెవరు?
వీళ్ళు ముగ్గురు.
మేము అంటే సుధీర్ గారు మా దాంట్లోనేనా?
పర్లేదు బావా, నీ దశ మార్చడానికి నిన్ను మీ వైపు వచ్చాను.
కంగ్రాచులేషన్స్ రా. ఓకే చూద్దాం, ఈ మన ట్రాక్ రికార్డ్ మార్చాలరా, ఎందుకంటే వరుసగా అయిపోయింది, చూసే వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది కాబట్టి గెలవాలి.
కొడుతున్నావు, వస్తున్నావు, కొడుతున్నావు. మారు పక్కాగా మార్చేద్దాం. ట్రాక్లు మార్చినంత ఈజీగా మారుస్తాం ఈరోజు ట్రాక్ రికార్డు. వెళ్ళలేదా?
అమ్మని అమ్మ ఫ్యాన్ ట్రాక్ మా వాడు అలా చెప్పాడు అనమాట. ఫైనల్లీ టాస్ టైం. ఏంటమ్మా చెప్పాలి? ఫ్లిప్ అయ్యిరా, ఏయ్ హెడ్స్ రా మాది, హెడ్స్ రా. అరే హెడ్స్ రా, టాస్ గెలిచారు రా, మ్యాచ్ ఎలా గెలవలేం కదా, టాస్ గెలిచాం.
ఫస్ట్ టాస్ గెలిచిన తర్వాత మ్యాచ్ గెలుస్తాం.
ఎస్, ఏంటి బ్యాటింగ్ తీసుకుందాం బౌలింగ్ తీసుకుందాం? బ్యాటింగ్
బావా గల్లీ క్రికెట్లో బౌలింగ్ తీసుకుంటే ఆ వికెట్లు ఎక్కడెక్కడో ఉంటాయిరా.
దాని ఏ బ్యాటింగ్ రా మాది, బ్యాటింగ్.
బ్యాటింగ్
ఓవర్ మా అచ్యుత్ గడు వేస్తున్నాడు.
ట్రైల్
అరే ఫస్ట్ ఓవర్ ఈజీ ఓవర్ రా, జాగ్రత్తగా ఆడండి. అరే ఆ పిచ్చి మీద అన్నాయిరా, కనీసం పిచ్చినా అలా. ఫస్ట్ బాల్ సింగిల్. వాళ్ళు కష్టపడి ఓవర్కి ఒకటి కొట్టారు. రే ఏంట్రా ఒకటైతే ఎలా రా, కొట్టండిరా. ఆడి అదిగో ఆడు రెచ్చిపోతున్నాడు చూడండి ఆడు, అదిగోండి బాబోయ్. వలీగాడు ఈజీరా ఈజీరా.
ఈజీరా ఈజీరా.
అరే కాదురా, దిగుతావా? అరే వర్షం పడడం వల్ల బాల్ స్పీడ్గా వచ్చేస్తుంది చూసుకోండి. ఫోర్ బాల్స్ అయినాయి, అందులో ఒక బాల్ వికెట్, మూడు డాట్లు. వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు. ఒరే కనీసం ఇరవై అన్నా కొట్టండిరా. ఓవర్లకి స్కోరు రెండు మాత్రమే. అరే నన్ను ఏమన్నా దిగమంటారా? నేను దిగాల్సిందే. దా నెక్స్ట్ తనే బౌలింగ్. ఏ ఈజీ రా, ఇది కూడా ఈజీ బౌలింగ్ రా. వైడు మన ఇద్దరం దిగుదాం. ఏ
రన్అట్ చేస్తున్నాను నేను.
రే ఒక్కసారే కదరా చేసింది రన్అట్. గెలవాలంటే ముందు ఉండాల్సింది టీమ్మేట్స్ మీద నమ్మకం రా. ఆ నమ్మకం లేకుండా ఇంకా అనవసరం రా.
పెద్ద షాటా
ఈ మధ్యన ఐపీఎల్ ఎక్కువ చూస్తున్నాను రా.
అవుట్ అయిపోతా కదా త్వరగా. సిఎస్కే బ్రో, ప్రతి బాల్ డాటే.
ఏ ఏంట్రా ఫస్ట్ బాల్ అమ్మ క్యాచ్. నేనే బెటర్, బ్యాట్ టచ్ అయింది బాల్కి. వీళ్ళకి అసలు బ్యాట్ బాల్ కూడా టచ్ అవ్వట్లేదు. ఎంత స్కోర్? పది. అరే ఏంట్రా,
సిక్స్ వెళ్ళలేదురా ఫీల్డర్ లేకపోతే ఏం చేస్తా పండు బావా.
అరే మరీ చేతిలోకి వెళ్ళిపోయిందిరా పండు. ఇప్పుడు అచ్యుతగాడు ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేం క్యాచ్ పట్టి.
కాదు బావా, ఆడు మామూలుగా పట్టాడు రా.
అది నా దరిద్రం అలా ఉంటుందిరా, నాది నా దరిద్రం అలా ఉంటుంది. లాస్ట్ బాల్, అరే పెద్ద షాట్ కొట్టరా లాస్ట్ బాల్. వేసే బ్రో, వేసే వేసే. లాస్ట్ బాల్ స్కోర్ పదిహేడు. వేసే బ్రో పెద్ద షాట్. దా టూడీ టూడీకి వెళ్ళిపోవచ్చు రా, టూడీకి వెళ్ళిపోవచ్చు, టూడీకి వెళ్ళిపోవచ్చు. ఆరు ఓవర్లకి పద్దెనిమిది కొట్టాం, పంతొమ్మిది.
ఓవర్కి మూడు లెక్క కొట్టాం, వాళ్ళు రెండు లెక్క కొట్టేస్తారు.
బాలు పడగానే లేచిపోతుంది. ఫస్ట్ ఓవర్ నేను వేస్తాను రా. ఫస్ట్ మ్యాచ్ లాస్ట్ ఓవర్ దాకా వెళ్ళి ఓడిపోయాం.
ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ ఓవర్లోనే మ్యాచ్ అయిపోయింది.
ఏ చెప్పరా అరే సుధీర్
మేమే మాకు బ్యాటింగ్ లేదని చెప్పేసి ఇంకో రెండు ఓవర్లు పెంచాం.
పోన్లే.
ఫస్ట్ గేమ్ దేవుడికి రా ముంబై లాగా. నెక్స్ట్ గేమ్ ఎంత కొట్టారు ఎంత
ఫస్ట్ ఓవర్ ఒక సిక్స్ ఫోర్ కొట్టి నీ ఓవర్లో పద్నాలుగు కొట్టు.
ఇదంతా ఎడిటింగ్లో కట్ చేసేస్తాను కానీ ఇప్పుడు ఎంత కొట్టారా?
కొట్టారు ఎంత కొట్టారు ఇప్పుడు ఎంత కొట్టారు? యాభై ఆరు చీప్, డెడ్ చీప్.
యాభై ఆరు
యాభై ఏడు
యాభై ఆరేగా అంటే యాభై
యాభై ఏడు కొట్టాలి.
సిక్స్ నైన్ సార్ బావా.
యాభై ఏడు.
అందులో నలభై నాదే, అందులో నలభై నాదే.
ఓకే యాభై నేను కొడతాను, ఏడు నువ్వు కొట్టేసారా? చీ ఏ దరిద్రం నా చుట్టూనే ఉందిరా, మీ తప్పేం లేదు.
బావా ఈ ఈ మ్యాచ్లో దరిద్రం పోగొడతాం, లేకపోతే నువ్వు ఆడ్డం.
దరిద్రం చేద్దాం. నేను దిగుదాం అనుకున్నాను కానీ వద్దన్నారు, అందుకే వాళ్ళిద్దరు దిగారు. అరే వైడ్ బాల్ రా, వైడ్ వైడ్.
సక్సెస్ఫుల్గా రెండు మ్యాచ్లు అయిపోయినాయి మాయా. అయితే రెండో మ్యాచ్ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఓడిపోయారు, మేము ఓడి మేము గెలిచాము. అందుకని చెప్పేసి మా వాడు ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. టీం ఏం చేసామంటే ఇంకా ఇలా అయితే కష్టం, అన్నీ మేమే గెలుస్తాం.
డిప్రెషన్,
టీం కూడా మార్చాము ఇప్పుడే.
ఈ టెన్షన్ పడిపోతున్నాడు. నువ్వు మా టీమేనా అని
నేను అలాగ అన్ని గెలుస్తున్నానని మా టీం తీసుకున్నాను అనమాట.
కాదు, నువ్వు అలా అంటున్నావు, ఈ టెన్షన్ పడిపోతున్నాడు. ఈ టీ ఈ మ్యాచ్ కూడా నువ్వు నా
ఎందుకు
మళ్ళీ వచ్చాడు.
టీమేనా, ఎప్పుడు నేను గెలుపు చూసేది అంటున్నాడు. అరే ఎందుకు అంత అవమానం చేస్తున్నావు?
అది నిజమే కదరా, ఏ మ్యాచ్ గెలిచావు నువ్వు?
అయితే రన్అట్ అయిపోతావు.
ఇప్పుడు లేదురా, ఇప్పుడు నా టీంలోకి వచ్చాడు కదా, గెలుస్తాడు.
నీ నీకు కూడా అంటేస్తాడు కొంచెం.
అంతే అంటావా?
ఎంత కొట్టారా ఎంత కొట్టారా? కాన్సన్ట్రేషన్గా ఉండాలని చెప్పేసి చూపించలేదు. ఎంత కొట్టారు?
అరవై ఒకటి.
అరవై ఒకటి ఆరు ఓవర్లకి.
ఎన్ని ఓవర్లకి?
ఈడు ఏదో స్కోర్ కొట్టేసారు, కెప్టెన్ ఈడని ఒప్పేసుకుంటాడు చూడు ఇప్పుడు.
ప్రతి మ్యాచ్ నేను కొట్టిన స్కోర్ ఫస్ట్ మ్యాచ్ పద్నాలుగు రన్లు కొట్టి ఫస్ట్ ఓవర్.
సర్లేరా ఇచ్చేసేవాళ్ళు ఒకసారికి.
కొడతామంటావా?
ఈజీ అయ్యా కొట్టేద్దాం, ఈజీరా.
యాభై కొట్టండి ఇచ్చేద్దాం మ్యాచ్.
మీ ఓడి మీ వైపు ఉన్నాడు రా, మీ ఓడి మీ వైపు ఉన్నాడు, ఇంకేం
ఎంత
అయినా పర్లేదురా, నేను మా వైపు ఉన్నాను
గెలుస్తే.
యాభై కొడితే మ్యాచ్ ఇచ్చేస్తాను.
రా.
యాభై
ఓకేరా
యాభై కొడితే ఇచ్చేస్తాను.
ఓపెన్ ఛాలెంజ్ రా, open challenge recorded live లో Open challenge
గుర్తుపెట్టుకోండి. ఓ recorded recorded. అయినా యాభైలో అలా వద్దు మాకు, మాకు డిస్కౌంట్లు వద్దు, ఫుల్ కొడతాం, అరవై రెండు కొడతాం.
బాల్ అవుట్ అయిపోయింట్రా.
వైట్ టాస్ పడింది
ఫస్ట్ బాల్ అవుట్ అయిపోయాడు, రెండో బాల్ అవుట్ అయిపోయాడు. ఛీ, అక్కడ దాకా స్లో, అరే అక్కడ దాకా స్లోగా వచ్చిందిరా, స్టెప్ అని స్పీడ్ అయిపోయిందిరా బాల్.
నాకు. లో ఫుల్ టాస్, స్లో టాస్ పడింది, ఊపాను, ఎడ్జ్ తీసుకొని సైడ్
వర్షం ఎఫెక్ట్ కాదు, నా ఎఫెక్ట్ ఇదంతా. కొడితే ఈడు ఒక్కడే కొట్టాలి.
వెళ్ళిపో వెళ్ళిపో.
మా టీం చిన్నగా ఉందని, అరే వద్దురా అరే వద్దురా, ఇందాక మా టీము ఈజీగా ఉందని టీం మార్చాం, కానీ బేసిక్గా నేను ఏ టీంలో ఉంటే ఆ టీం ఈజీగా అయిపోతుందిరా, చిన్న టీం అయిపోతుంది. ఒక్కడే కొడుతున్నాడు స్కోర్ అంతా. నలభై అంత కొట్టాం, ఇంకో ఓవర్ ఉంది. భయపడిపోయి ముగ్గురు ఫీల్డర్లు పెట్టారు చూడండి అక్కడ. అబ్బా లాస్ట్ ఓవరు ఇరవై మూడు కొట్టాలి, చూద్దాం ఏం జరుగుద్దో. లాస్ట్ ఓవర్ రా, ఛీ దరిద్రం నా దగ్గరే ఉంది, అర్థమైపోయింది. సిక్స్ ఒకటి, టీం మొత్తం వెళ్ళిపోయారు అక్కడికి ఫోర్ బౌండరీకి.
ఎక్కడ సుధీర్ గారు దరిద్రం అంటాడు అని చెప్పేసి
డాట్. నాలుగు బాల్లో మూడు సిక్స్లు కొట్టాలి, అయిపోయింది ఇంకేంటి బొక్క. నాలుగు బాల్లో మూడు సిక్స్లు తగిలింది. మూడు బాల్లో రెండు సిక్స్లు రావాలి, లేదా మూడు ఫోర్లు. అయ్యా అయ్యా ఇంకొక రెండు సిక్స్లు కొడితే గెలిచేస్తాం. అబ్బా వద్దు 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 వద్దు. రెండు బాల్లో రెండు సిక్స్లు కొట్టాలి, చూద్దాం. రెండు బాల్లో రెండు సిక్స్లు, సిక్స్ రా, ఒక్క బాల్లో ఆరురా. అరే ఒక్క బాల్లో సిక్స్ కొట్టాలిరా, లాస్ట్ ఒక్క సిక్స్ కొట్టాలి. లాస్ట్ బాల్ వైడ్, వైడ్ రా. ఇసిరేస్తున్నాడు, ఇంకా స్టిక్ చేంజ్ చేసి ఇసిరేస్తున్నాడు. అబ్బా అరే అది కూడా వదిలేయాల్సింది, మళ్ళీ బాడీ మీదకి వచ్చింది.
మ్యాచ్ ఎట్టుంటారా బావా?
అరే అక్కడ దాకా వచ్చామంటే కొంచెం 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 అదృష్టం వస్తుంది.
వద్దా, ఒక్కరంతా పోయినా పోయినట్టేరా రే, ఒక్కరంతా పోయినా పోయినట్టేరా.
నెక్స్ట్ టర్ఫ్ చూసుకుందాం.
వెళ్ళరా
అరే కానీ మా వాడు ట్రై చేశాడు బలీగాడే. అరే ఎంత యాభై కొట్టావు ఒక్కడే, మా వాడు ఒక్కడే యాభై కొట్టాడు. అరే కొంచెం అదృష్టం కొంచెం దగ్గర దాకా వచ్చింది రావాలి, లాస్ట్ బాల్తో పోయింది.
ఫలించలేదు అంతే.
ఈ అదవ బౌలింగ్ అలా వస్తుందిరా, స్టెప్ వెళ్ళిపోతుందిరా, టెంప్టింగ్ అలా వేస్తున్నాడు.
టెంప్టింగ్ బాల్స్ ఇవన్నీ. త్రోగాడు కదా ఏడు పిక్కలు గాడు.
త్రో ఏడు పెంకులు త్రోలు నుంచి ఇలా త్రో చేసేస్తున్నాడు ఏడు పెంకులు. ఇంకా మాకు ట్వంటీ మినిట్స్ టైం ఉంది, అందుకే త్రీ అవర్స్ మ్యాచ్ ఆడుతున్నాం. ఫస్ట్ ఓవర్ ఎంత కొట్టారా? ఫస్ట్ ఓవర్ ఎంత కొట్టారు? రెండు కొట్టారా? సొల్లుగా రెండు కొట్టారంట. వేసేస్తా ఏ వేసేస్తాను ఇచ్చే. నేను ఓవర్ వేసే ముందు ఈ ఓవర్ ఇరవయా ఎంత కొట్టారు? ఒకటి కొట్టారు. రెండు ఓవర్లకు మూడే కొట్టారు.
రే, సరేరా.
రెండు ఓవర్లకు మూడే కొట్టారు. మూడు ఓవర్లు నాలుగు ఓవర్లు చేశారు, స్పీడ్గా వేసేసామని. రే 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 ఆగరా. ఓవర్లకి ఎంత?
పంతొమ్మిది అంట.
పంతొమ్మిది ఈజీగా కాదు,
ఆగా తనే స్కోర్ ఎంత? ఇరవై రెండు అంట. ఇరవై మూడు కొట్టాలి.
ఇరవై మూడు కొట్టాలా?
ఇరవై రెండు కొట్టాలా?
ఇరవై మూడు కొట్టాలి, చాలా ఈజీ, కొట్టేసేయ్.
చాలా ఈజీ. ఓకే
ఓకే,
మాకు ఒక్క మ్యాచ్ కూడా కనీసం నాలుగు ఓవర్లు
ఒక్కటి సింగిల్ ఒక్కటైనా గెలాలి కదా.
Impact player with no impact.
ఎన్ని ఎన్ని మాట్లాడుతున్నారా?
పోనీ లాస్ట్ ఇరవై రెండు రన్లు కొట్టాం, ఇరవై రెండు కూడా తాగేసిరా.
నువ్వు సిఎస్కే ఫ్యాన్ కదా?
ఏ ఎక్కువ మాట్లాడకరే నువ్వు, నువ్వు ఎక్కువ మాట్లాడు, పర్సనల్స్ లోకి వెళ్ళకు నువ్వు. లోపలికి వచ్చేసింది ఏంటి పక్షి? అరే ఇప్పుడు బయటికి ఎలా వెళ్తుంది? లోపలికి వచ్చేసింది అది, బై పైకి ఎగిరింది. ఒరే నువ్వు సరిగ్గా పట్టుకుని ఉంటే దొరికేదిరా, గెలికేసావు వెళ్ళి దాన్ని. పట్టుకో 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 పట్టుకో.
ఏదో ఒకటిలే.
ఆగా చిన్న పిల్ల పాపం లోపలికి వచ్చి ఇరుక్కుపోయింది.
పిల్ల పాపం.
రత్త
కాదు కాదు బొచ్చు
ఏంటి అసలు అది పావురమా?
కాదురా, పిసకట్లేదురా, పట్టుకున్నా మెత్తగానే.
అరే ఇదే కాదు, ఇది ఎగరలా పోతుంది. ఇప్పుడు బయట పెడితే కుక్కలు తినేస్తాయేమో.
ఎగురుతుంది ఎగురుతుంది, దీని దారి లేక.
సరే సరే పద. నెక్స్ట్ టైం ఇదే ప్లేస్లో కుక్కను కాపాడాం, ఇప్పుడు పావురం కాపాడాం. కుక్కకి అప్పుడు గుర్తుందా బకెట్ పట్టేసింది. ఇది ఎగరి,
బ్యాక్గ్రౌండ్ సాంగ్ వేసుకుంటారు ఇప్పుడు. ఎగిరే
ఎగురమ్మా
కాదు కాదు కాదు,
ఎగురమ్మా ఎగురు.
సెటిల్ అయిపోయింది అది.
అరే ఇది ఎగరలా పోతుందిరా ఇది.
చంపేశారు బాబు దాన్ని. అది భయపడదు. దానికి ఏదో తగిలినట్టుంది, రెక్స్కి ఏదో తగిలినట్టు.
వెళ్ళిపోతలేరా అది?
నాదే ఏం చేయలేనురా, నాలో ఏం లేదు అది. నువ్వు టీ నువ్వు టీం మారేవా లేదా?
నువ్వు కూడా దరిద్రం నాతోనే ఉంది అంటున్నావరా.
నేను రెండు సార్లు ఓడిపోయాను రా. అది కూడా ఏంటి, బాల్కి సిక్స్, తర్వాత రెండు బాల్కి రెండు సిక్స్లు, అలాంటి మ్యాచ్లు పోయింది. సర్లే ఏం చేస్తాను, ఇది మనకేం కొత్త కాదు కానీ ప్రతిసారి ఇదే జరుగుతుంది.
ఏడుపు వచ్చేసింది guys. Next time next time next వీకెండ్కి మాత్రం పక్కా గెలుస్తా. ఏంట్రా అంటున్నా?
లాస్ట్ టైం కుక్కను కాబడారు, ఈసారి అదేదో పెట్టను కాబడారు. కానీ నువ్వు ఉన్న టీం మాత్రం ఎవరు కాపాడలేవు.
రే ప్రతి ఒక్కరు టీవీ విక్రమ్ అయిపోతున్నారు ఏంటారు నన్ను అదం చేయడానికి. చిచ్చి ఏమో ఈ దరిద్రం ఎప్పుడు పోద్దు. దరిద్రం కాదు, టాలెంట్ ఉండాలి బేసిక్గా, అది లేదు మన దగ్గర. ఏం చేస్తాంలే. ఏమైనా తిందామని చెప్పేసి మా వాళ్ళు డిఎల్ఎఫ్కి వచ్చారు. ఇప్పుడు పెద్ద విడ్డూరం జరిగింది. బ్యాగ్ ఉంది చూసారా, ఇది అక్కడ టర్ఫ్ దగ్గర మర్చిపోయాం. మళ్ళీ ఈడు అక్కడ దాకా వెళ్ళి తీసుకొచ్చాడు.
మతి మరుపు దోలు తీరిపోయింది.
ఆ భయం ఏంటంటే ఉందా పోయిందని మెయిన్ టెన్షన్.
నాకు ఉంటుందని తెలుసులే కానీ అంత దూరం వెళ్ళాలి కదా, అదే భయం వేసింది ముందు.
అందుకే సింగిల్గా స్పీడ్కి వెళ్ళి వచ్చేద్దామని వెళ్ళిపోచ్చావు కదా.
ఆయన్ని పంపించావు కానీ నువ్వు వెళ్ళొచ్చు కదరా. చెప్పు వెళ్ళడు.
నేను ఎందుకు వెళ్ళలేదో చెప్పు మళ్ళీ. నేను ఎందుకు వెళ్ళలేదు చెప్పాడు.
నాకు తెలీదు, నేనేం చెప్తాను.
చెప్పే ఏదో గోకే.
అది నిజంరా, అది నిజం.
నిజం టెన్షన్ వచ్చి మధ్యలో ఈ ఈ వ్లాగ్ అంతా నన్ను నేను పరువు తీసుకోవడం లాగే ఉంది రావాలి. ఎయిట్ రన్స్ హెట్మేర్ కొట్టేస్తాడు. అబ్బో ఆ మొన్న మ్యాచ్ కూడా హెట్మేర్ వల్లే కదా ఓడిపోయారు. డ్రా అయ్యి out, run out, out out రావాలి.
అవుట్రా చూసాను.
ఇంతకీ వికెట్ కొట్టలేదంట, బాల్ వదిలేసాడు. వికెట్ మూడు బాల్ ఆరు. లాస్ట్ మ్యాచ్ కూడా హెట్మేర్ వల్లే ఓడిపోయాడు, గుర్తుందా నీకు?
సూపర్ ఓవర్దే, ఇద్దరు రన్అట్లు చేసాడు.
సూపర్ ఓవర్ లో కూడా రెండు రన్ అవుట్లు చేస్తాడు. ఏ మళ్ళీ డాటరా, రెండు బాల్ ఆరు రావాలి. అరే మన మ్యాచ్ లో జరుగుతుంది ఏంటి ఇది?
నా ఇన్నింగ్స్ అది బాల్ టు సిక్స్
మేము ఇందాక ఆడాం కదా, ఒక బాల్కి ఆరు, ఒక బాల్కి ఆరుకు వస్తుంది.
అంటే ఓడిపోద్దన్న మ్యాచ్.
ఆ మ్యాచ్ నువ్వు మా టీమే, మర్చిపోయావేంటి?
ఏ నేనే బెటర్ రా, మూడు సిక్స్లు కొట్టా.
వాళ్ళు గాల్లో ఉంది, క్యాచ్ క్యాచ్. అరే వాడు వదిలేసాడు రా. టూడి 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 టూడి. ఒక బాల్కి నాలుగు రన్స్, ఎడ్జ్ తగిలి ఫోర్ వెళ్ళిపోతుంది అనిపిస్తుంది మళ్ళీ నాకు. అవునులే, నేను చెప్పే అన్ని జరిగితే ఈ రోజు మనం మ్యాచ్ కూడా గెలిచేయాలి.
అదైతే అదైతే ఇది ఒప్పుకుంటాను నేను.
మూడు కొడితే రా. నువ్వు నేను ఎదనవుతే నువ్వు ఏదన్నా ఒప్పుకుంటారా?
మూడు కొడితే సూపర్ ఓవర్, మళ్ళీ మనం ఇక్కడే ఉంటాం. సూపర్ ఓవర్ అయితే
ఎందుకు వెళ్ళిపోదాం. వన్ బాల్ ఫోర్ రన్స్ అయిపోయింది.
ఆపేసాడు రా, ఆపేసాడు రా.
ఓడిపోయిందిరా, ఓడిపోయిందిరా వాలి, ఓడిపోయిందిరా. అరే ఆడి ఏళ్ళు దొబ్బిందిరా, ఆడి భలే ఆపాడురా బౌలర్ మాత్రం. మా ఇంటికి రీచ్ అయిపోయాం, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను మా. ఇక్కడ దాకా వీడియో చూసామంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.